కొన్ని కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు, కొన్ని వేల ఎకరాల పంట భూములు, అడిగితే కొన్ని కోట్ల డొనేషన్లు ఇచ్చే భక్తులు, దేవాలయ వ్యవస్థను చేతుల్లోకి తీసుకుని పాలిస్తున్న అధికార యంత్రాంగం ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానము అసలు ఆవు నేతిని బయట నుంచి కొనాల్సిన అవసరం ఏముంది? అట్లా బయట నుంచి నెయ్యి కొన్నప్పుడు దానికి అయ్యే ఖర్చు కూడా హుండీలో నుంచే కదా తీసిస్తుంది. ఈ ప్రభుత్వాలేం వాళ్ళ జేబుల్లో నుంచి ఇవ్వట్లేదు కదా. ఇక్కడ మనం ఒక్క ఏపీ వరకు చూసుకుంటేనే 175 నియోజకవర్గాలు ఉన్నాయంటే ఒక్కో నియోజకవర్గానికి 3 లేదా 4 మండలాలు అనుకుందాము. అట్లా సుమారు 600 మండలాలు. ఒక్కో మండలానికి ఒక్క 100 దేశవాళీ గోమాతలను పోషణ చేసే వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే 600 మండలాలకి 100 ఆవుల చొప్పున 60,000 గోమాతలను పోషించినట్లు అవుతుంది. ఒక్క ఆవు నుండి కేవలం 1 లీటర్ మాత్రమే పాలను తీసుకుందాం అనుకుందాం. అప్పుడు సుమారు 60,000 లీటర్ల పాలు వస్తాయి. శాస్త్రీయంగా దేశవాళీ ఆవు పాల నుంచి నేతిని ఎలా తీయాలో బిలోనా మెథడ్ అంటారు కదా, దాని ప్రకారం చేస్తేనే 60,000 లీటర్ల పాల నుంచి రోజుకి సుమారు 2,000 లీటర్ల ఆవు నెయ్యిని తీయవచ్చు. ఇంకా సరిపోతే కొంచెం పెంచుకోవచ్చు. అంటే ఈ 2,000 లీటర్ల నెయ్యి అనేది వస్తుంది కదా రోజుకి. ఈ నెయ్యిని టీటీడీ వాడుకోవచ్చుగా. దీనివల్ల ఎక్కువ గోమాతల్ని పోషించిన వాళ్ళు అవుతాము, కొంతమందికి ఉపాధి వస్తుంది, పర్యావరణానికి, పంట భూములకి, భూగర్భ జలాలకి, వాయు కాలుష్య నివారణకి ఇలా ఎన్నో రకాలుగా అదనంగా ఉపయోగాలు కూడా ఉంటున్నాయి కదా. ఇలా ఎందుకు ప్రయత్నం చేయకూడదు టీటీడీ అయినా సరే? ఆ వచ్చే మజ్జిగని చక్కగా మధ్యాహ్నం పూట మధ్యాహ్న భోజనాలు ఉంటున్నాయి కదా, 5 రూపాయల భోజనం ఇస్తున్నారు కదా, వాటికి ఉపయోగించుకోవచ్చు, లేదా పిల్లలకి ఇవ్వచ్చు, అదనంగా గో ఉత్పత్తులు తయారు చేయొచ్చు. ఒక్కసారి ఆలోచించండి.